దీపావళి రోజు ఈవినింగ్ అండి. నేనైతే ఇట్లా అయితే రెడీ అయిపోయాను. చీర అయితే కట్టేసుకొని ఇంకా జడ కూడా వేసేసుకొని ఇంకా గాజులు అయితే వేసేసుకుంటున్నాను. గాజులు ఒక చేతికి బాగానే ఎక్కిపోతాయి కానీ ఇంకొక చేతికి ఎక్కియాలంటే ఎంత నరకంగా ఎక్కిస్తానో అసలు అస్సలు ఎక్కనే ఎక్కవు. ఎలాగో అలా గాజులు అయితే వేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత చెవిదిద్దులు అయితే వేసుకుంటున్నాను. నిజంగా దీపావళి ఎంత మంచిగా సెలబ్రేషన్స్ చేసుకుందామని అనుకుంటానో కానీ నేను అనుకున్నట్టు ఎప్పుడు జరగనే జరగదు. ఈసారైనా మంచిగా చేసుకుందాంలే అనుకున్నాను, కానీ లాస్ట్కి ఏమైందో మీరే చూసేయండి. ఇంకా ఫైనల్గా మెడలో ఒక నెక్లెస్ అయితే వేసేసుకొని బొట్టు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ ప్రసాదం అయితే పులిహార అయితే చేద్దామనేసి ఇంకా అన్నం కూడా వండేసుకున్నాను. ఇంకా కావాల్సినవి అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత పూజ సామాన్లు కూడా ముందే క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ పులిహోర అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. దీపావళి ఎప్పుడైనా సరే నవ్వుకుంటూ హ్యాపీగా ఆనందంగా పిల్లలతో అందరితో కలిసిమెలిసిగా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోవాలి అని ఎంత అనుకున్నా కానీ అస్సలు జరగనే జరగదు. పిల్లలు ఉంటే మాత్రం. అంటే పిల్లలు ఉండొద్దని కాదు, వాళ్ళు చేసే అల్లరి, వాళ్ళతో భయము, ఈ దీపాలు అంటేనే భయం వేస్తుంది. మా పెద్దోడైతే మాత్రం బాగానే ఎంజాయ్ చేస్తుండు, కానీ చిన్నోడు మాత్రం ఎట్లా భయపడుతుండంటే ఆ సౌండ్కి మార్నింగ్ నుంచి ఒకటే సౌండ్లు కదా. ఇంకా దీపాలు అంటే ఇంకా బాంబులు, ఇంకా ఇలాంటి సౌండ్స్ ఇంకా తప్పవు అనుకోండి. మా పెద్దోడైతే పర్లేదు, అన్నీ బాగానే మేనేజ్ చేసుకుంటుండు. కానీ మా చిన్నోడు మాత్రం చిన్న సౌండ్ వచ్చినా కానీ నా దగ్గరకు వచ్చేస్తుండు. ఇంకా చిన్నపిల్లల కల్లా వాళ్ళకి కొంచెం మనం సేఫ్టీగానే ఉంచాలి అనుకోండి. ఇంకా పులిహోర అయితే కలిపేసుకొని ఇంకా నేనైతే ఈవినింగ్ టైంలో పూజ అయితే చేసేసుకున్నాను. పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇంకా ఇంట్లో దీపాలు దీపాలు అయితే అక్కడక్కడ పెడదామనేసి ఇంకా ఒక మంచి డిజైన్ లాగా వేసి దీపాలన్నీ కూడా పెడదామనేసి పువ్వులు అయితే తెప్పించుకున్నా. ఇలా నా పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నా. యాక్చువల్గా మధ్యలో వెలుగుతుంది కదా చిన్న దీపము, అది ఎలక్ట్రిక్ దీపం అనమాట. చాలా బాగుంది అసలు పూజ గదిలో అయితే. ఇంట్లో అక్కడక్కడ దీపాలు పెడదాం అనేసి ఇంకా ఈ ప్రమిదలకైతే ఇంకా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నా గంధము కుంకుమతోటి. ఎప్పుడైనా సరే దీపాలు పెట్టినప్పుడు ఇలా ఉట్టిగా పెట్టేయకుండా ఇలా గంధంతో కుంకుమతో దీ ప్రమిదలకి ఇలా బొట్లు అయితే పెట్ ఇలా బొట్లు అయితే పెట్టుకున్న తర్వాత మనమైతే దీపాలు అయితే పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ అన్ని ప్రమిదలకైతే ఇలా గంధంతో కుంకుమతో ఇలా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నా నాలుగు వైపులా కూడా. దీపావళి అంటేనే దీపాలు కదా, ఎక్కువ బాంబులు అవి ఇవి కాలుస్తారు కానీ ఇంట్లో ఈ చిన్న చిన్న దీపాలు పెట్టుకుంటే ఇల్లంతా కూడా ఎంత కలర్ఫుల్గా ఉంటుందో కదా. ఇంకా నేనైతే ఇక్కడ దీపాలకి ఇలా ప్రమిదలకైతే అన్ని కూడా బొట్లు అయితే పెట్టేసుకున్నా.
పువ్వులతో
మంచిగా ముగ్గు అయితే వేసి ఈ దీపాలు అయితే పెడదామని అయితే నేనైతే ఈ దీపాలు అయితే తీసుకొని వచ్చాను అనమాట. చిన్న చిన్న దీపాలు బాగున్నాయి. ఏదైనా సరే న్యాచురల్గా పెట్టుకుంటేనే బాగుంటుంది కదా. ఆర్టిఫిషియల్గా ఈ లైటింగ్స్ వాటర్ దీపాల కంటే కూడా ఇవి మనం పెట్టుకుంటే చాలా మంచిది. నేనైతే బాగానే పెట్టుకుంటాను, కానీ మా చిన్నోడు మాత్రం ఎంత నరకం చూపించాడో అండి బాబు. అసలే ఆయిల్ కదా, కొంచెం భయం వేసింది. ఎందుకో ఏమో తెలియదు కానీ దీపావళి రోజే వర్షం పడుతుంది, గట్టిగా గాలి కూడా వస్తుంది. అస్సలు దీపాలు ఎలగనే ఎలగవు. నాకైతే అక్కడ పిచ్చ కోపం వచ్చింది. అసలు దీపావళి అంటేనే ఎంత సైలెంట్గా వాతావరణం కూడా కొంచెం గాలి రాకుండా ఉంటే బాగుంటుంది కదా. దీపాలు కూడా ఇంట్లో అలా వెలుగుతూ ఉంటే మనకు కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది. కనుక కానీ గాలి వచ్చి మాత్రం ఎంత సతాయించిందో మాకైతే. అంటే మాదేమో ఓపెన్ అనమాట, అంటే ఎంట్రన్స్లోనే పూజ గది ఉంటుంది. నేను పూజ గది కిందనే అలా ఫ్లవర్ తోటి డెకరేటర్స్ అయితే చేసుకొని దీపాలు అయితే పెట్టుకున్నా. కానీ వచ్చే గాలి మాత్రం ఒక్క దీపం కూడా వెలిగించకుండా ఆర్పిస్తూనే ఉంది. కానీ ఎట్నో గట్ట దీపాలన్నీ కూడా వెలిగించాను. ఇక్కడ నేనైతే ఇంకా దీపాలలో ఆయిల్ అయితే వేసేసుకొని ఈ కుందులు అయితే పెట్టేసుకుంటున్నాను. చాలా అంటే చాలా మంచిగా చేసుకుందాం అనుకున్నా, కానీ లాస్ట్లో వర్షము, మా పిల్లలేమో అస్సలు ఆ సౌండ్కి ఉండట్లేరు. అయినా కానీ ఇంకా దీపావళి అంటే ఒక మెమొరీ కదా అనేసి చిన్న చిన్న వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాను అనమాట. మా పిల్లలు కూడా రేపటి నాడు గుర్తుంటుంది కదా, ఇట్లా ఉన్నప్పుడు ఇంత ఉన్నప్పుడు ఇలా చేసుకున్నాం అనేసి అని అని నేను వాళ్ళకి మంచిగా ఫొటోస్ దిగమని చెప్తుంటే వాళ్ళేమో అసలు ఫోటోలు దగ్గరికి కూడా రావట్లేరు. ఇంకా సరేలే అనేసి ఇంకా వాళ్ళనైతే ఇలా వదిలేసాను అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ పూజ గది కిందనే ఇలా ఫ్లవర్ తోటి అయితే ఇలా చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. చాలా బాగా వచ్చింది. అసలు నాకు రాదనుకున్నా, నాకు అంటే ముగ్గుతో వేసుకుంటాను, ఇలా ఫ్లవర్స్తో డెకరేషన్ చేసుకోవడం అయితే అస్సలు రాదు. కానీ ఎలాగో అలా చిన్న ముగ్గు అయితే వేసేసి చుట్టూ ఇలా ఫ్లవర్స్ తోటి అయితే డెకరేషన్ చేసి అక్కడక్కడ దీపాలు అయితే వెలిగించాను. దీపాలు వెలిగించడానికి నాకు గంట టైం పట్టింది. అస్సలు గాలి మాత్రం మామూలుగా రావట్లేదు. కానీ ఇంకా డోర్ కట్ట అడ్డం వేసి తలుపులన్నీ కూడా వేసిన తర్వాత ఈ దీపాలు అయితే ఆగాయి అనమాట. ఇంకా ఫైనల్గా ఇలా అయితే డెకరేషన్ అయితే చేసేసుకొని మా దీపాలు అయితే ఇలా అయితే సెలబ్రేషన్స్ అయితే ఇలా అయితే సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము. ఇంట్లో దీపాలు వెలిగించిన తర్వాత మేమైతే ఇంకా మాకు ఇక్కడ వెలిగించడానికి కొంచెం బాల్కనీ కానీ ఏది లేదనమాట. అందుకే పైన టెర్రస్ పైకి అయితే ఎక్కిపోయాము. ఇంకా అక్కడ ఎక్కి కొన్ని ఫొటోస్ అలాగే బాంబులు అయితే పైనే కాల్ చేసుకున్నాము. ఇంతకీ నా దీపావళి ముగ్గు ఎట్లుందో కామెంట్లో కామెంట్ చేసేయండి. చాలా బాగా వెలుగుతున్నాయి అసలు దీపాలు. స్టార్టింగ్లో అయితే అసలు ఎంత సతాయించాయో, అస్సలు ఒకటి వెలిగిస్తుంటే ఇంకొకటి అగో చూస్తున్నారా గాలి వస్తూనే ఉంది. అడ్డుగా ఏదైనా పెడితే తప్ప అస్సలు ఆగనే ఆగట్లేవు దీపాలు అయితే. ఏదేమైనా సరే దీపావళి రోజు లక్ష్మీదేవిని హ్యాపీగా ఆనందంగా ఎటువంటి లోటు లేకుండా మనకి ఇంటికి పిలుస్తున్నాం కాబట్టి హ్యాపీగా సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాం అనమాట. ఇలా అయితే సెలబ్రేషన్స్ అయితే చేసేసుకొని ఇంకా బాంబుల సంగతికి వస్తే మాత్రం పైకి అయితే ఎక్కామే కానీ ఇంకా మా చిన్నోడైతే అసలు ఆ సౌండ్లకి అసలు కిందికి దిగనే దిగట్లేడు. నా సంకెక్కేసి ఇంక అంతే అనమాట. ఇంకేం చేస్తాం, ఎలాగో అలా ఇంకా కొన్ని బాంబులు అయితే కాల్ చేసుకొని అలా పైనుంచి కాల్చామో లేదో వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మామూలుగా పడలే వర్షం కూడా, అసలు ఒక్కటి కూడా మాకైతే సహకరించలేదు. మార్నింగ్ ఏమో నాకు అన్నీ కూడా అపశకునాలు జరిగినట్టు అనిపించింది. ఈవినింగ్ ఏమో హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకుందామంటే వర్షం పడింది. వర్షంలోనూ అది అందులోనూ పడుతుంది, ఆగిపోతుంది. అసలు ఏం చేయాలో అర్థం కాక ఇంకా నేను కూడా చీర అయితే ఇప్పేసి ఇంకా మన ఒరిజినల్ గెటప్కి అయితే వచ్చేసి ఇంకా నేను కూడా ఆ తర్వాతనే ఏదన్నా బాంబులు అయితే కాల్చాను అనమాట. చీరతో కొన్ని కొన్ని ఫొటోస్ తీసుకుందాం అనుకున్న పైకి ఎక్కేసి, కానీ అస్సలు కుదరనే కుదరలే, ఫుల్ వర్షం పడింది. దీపావళి రోజు ఈ వర్షం ఈ గాలి ఏంటో అస్సలు అర్థమై సావదు. కానీ ఏదేమైనా హ్యాపీ దీపావళి అందరికైతే. మంచిగా సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాం. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ దీపావళికి అయితే. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే మరీ మరీ జాగ్రత్తగా ఉండాలన్నమాట.
యాక్చువల్గా ఏమైందంటే ఇక్కడ మా ఇంటి పక్కన చిన్న బాబు అనమాట. అసలు అలా పట్టుకున్నాడో లేదో చేతిలోనే బాంబు అయితే అలా పేలిపోయింది. అసలు నాకైతే ఫుల్ భయం వేసింది. ఇంకా మేమైతే ఇంకా పైకెక్కే పైకి ఎక్కేసి ఇంకా నేనైతే నైట్ మీదనే బాంబులు అయితే కాల్చేసి. ఏదేమైనా సరే మనకు ఒరిజినల్ గెటప్పే మనకు సేఫ్ అనిపిస్తుంది నాకు. అందరికీ హ్యాపీ Diwali.